హలో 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 నమస్తే గైజ్. ఈరోజు chest workout day start చేసాం. సో chest workout day అంటే ఖచ్చితంగా మనం చేయాల్సింది పుషప్స్. సో అందుకే పుషప్స్ కొట్టడం మొదలెట్టా. పుషప్స్ చేస్తున్నప్పుడు చాలా రోజులైంది కదా పుషప్స్ కొట్టి, అసలు వ్రిస్ట్ దగ్గర పెయిన్ వస్తుంది భయ్యా. నేను బ్యాడ్మింటన్ అయితే గట్టిగా ఆడేస్తున్నాను ఈ మధ్యన. సో అందుకే వ్రిస్ట్ పెయిన్ బాగా పెరిగిపోయింది. వ్రిస్ట్తో పాటు రెండు ఫింగర్స్ నుంచి వ్రిస్ట్ దగ్గరికి బాగా లాగేస్తుంది భయ్యా జుబ్బుమని. సో అందుకే చెస్ట్ కాసేపు బ్రేక్ ఇచ్చేసి బ్యాడ్మింటన్కి జిమ్ చేద్దామని ఫిక్స్ అయిపోయా one week. So pushups start చేశాను. సో పుషప్స్ అంటే ఏంటి? ఫ్లాట్గా చేయొచ్చు, డిక్లైన్ చేయొచ్చు, అంటే కాల్ పైకి పెట్టి కిందకి హ్యాండ్స్ పెట్టి, incline కూడా చేయొచ్చు, మీ లెగ్స్ కింద పెట్టి హ్యాండ్స్ పైన పెట్టి. సో ఏదైనా కానీ చెస్ట్ మీద పడుద్ది. incline అంటే అప్పర్ చెస్ట్, డిక్లైన్ అంటే లోవర్ చెస్ట్, ఫ్లాట్ అంటే మీ చెస్ట్. అండ్ మీ హ్యాండ్స్ మాత్రం చెస్ట్ దగ్గరకు వచ్చేటట్టు చూసుకోండి కిందకి దిగినప్పుడు. సో ఓకే, పుషప్స్ అయిపోయింది. ఇప్పుడైతే incline డంబుల్ ప్రెస్ చేస్తున్నాను అనమాట. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనం incline డంబుల్ ప్రెస్ చేస్తున్నాం. ఆ తర్వాత incline డంబుల్ ఫ్లై కూడా చేస్తాం. సో నెంబర్ వన్ వచ్చేసి incline dumbbell press. So number two వచ్చి incline డంబుల్ ఫ్లైస్ అనమాట. సో ఫ్లైస్ అంటే ఈగలు తన రెక్కలాడించినట్టు మనం కూడా హ్యాండ్స్ దూరంగా దగ్గరగా పెడతాం అనమాట. That's why we call this flies, dumbbell flies అంటాం అనమాట. సో ఇది కూడా చెస్టే, ఇది కూడా చెస్టే. అండ్ ఈ రెండు కాన్సన్ట్రేట్ చేసేది మీ అప్పర్ చెస్టే. సో మీ అప్పర్ చెస్ట్ షేప్ చేసుకోవాలంటే ఎక్సర్సైజ్ చేసుకోండి. మనం రొటీన్ వ్లాగ్స్, జిమ్ వ్లాగ్స్ చేస్తున్నాం అనమాట ఈ వీడియోస్లో. అంటే ఏంటంటే మనం డైలీ సరదాగా సరదాగా అందరూ బయటికి వెళ్ళినప్పుడు టూర్స్ ఎలా అయితే వ్లాగ్స్ చేస్తారు, ఇది అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, ఇది బాగుంది, అది బాగుందని అని. అలాగే మనం కూడా పెయిన్ ఎక్కడ వస్తుంది, బాగా పడుతుందా లేదా, అండ్ ఏ మసిల్ గ్రూప్స్ ఇన్వాల్వ్ ఉన్నాయి, ఎలా చేయాలని చెప్తా ఉంటాం అనమాట. సో నెక్స్ట్ థర్డ్ థర్డ్ చూసి మనం ఫ్లాట్ ఫ్లాట్ డంబుల్ ప్రెస్ చేస్తున్నాం అనమాట. Flat dumbbell press number three. ఆ నెంబర్ ఫోర్ వచ్చేటప్పటికి ఫ్లాట్ డంబుల్ ఫ్లైస్ అనమాట. So dumbbell flies. So first incline చేసాము, ఆ తర్వాత ఫ్లాట్ చేస్తున్నాము, ఆ తర్వాత డిక్లైన్కి వెళ్తాం అనమాట ఫైనల్లీ. ఏమంటారు? సో మీ అప్పర్ చెస్టు, ఆ తర్వాత చెస్టు, ఆ తర్వాత లోవర్ చెస్టు కాన్సన్ట్రేట్ చేయడానికి మనం ఒక రొటీన్ అనమాట, రైట్? సో డంబుల్ ఫ్లైస్ చేసినప్పుడు మాత్రం భయ్య మామూలుగా లేదు భయ్య చెస్ట్ మజిల్. సో అప్పుడైతే పెయిన్ పెద్దగా తెలియట్లేదు, కానీ మరుసటి రోజు క్లియర్గా తెలుస్తుంది చెస్ట్ మాత్రం బాగా ఉబ్బినట్టు, అలాగే చెస్ట్ మజిల్కు బాగా పెయిన్ వస్తున్నట్టు అట్లా అనమాట. సో డంబుల్ ఫ్లైస్ వచ్చేటప్పటికి బాగా పడుతుంది అనమాట. డంబుల్ ఫ్లైస్ చేసి చేయడం కూడా, ఎక్కువ వెయిట్స్ చేయడం కూడా చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే డంబుల్ ప్రెస్ అనేది చాలా సింపుల్గా ఉంది, చేయడం బాగానే అనిపిస్తుంది, కానీ డంబుల్ ఫ్లైస్ మాత్రం కొంచెం కష్టంగా ఉంది. Yes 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 So dumbbell flat కూడా డంబుల్ ప్రెస్ చేసాము, అలాగే డంబుల్ ఫ్లైస్ కూడా చేసాము. సో ఆ తర్వాత మనం చేయబోయేది డిక్లైన్ అనమాట. సో డిక్లైన్లో నెంబర్ ఫైవ్ వచ్చి dumbbell press. So decline dumbbell press అది. సో సిక్స్ వచ్చి డిక్లైన్ డంబుల్ ఫ్లై. అబ్బా, డిక్లైన్ డంబుల్ ఫ్లై పడింది భయ్య, మామూలుగా కాదు భయ్య. సో ఈ ప్రెస్ అయినా ఫ్లై అయినా మీ చెస్ట్ షేప్ చేసుకోవడానికే, రైట్?
సో ఫ్లై చేసినప్పుడు ఏంటంటే మసిల్ గ్రూప్ బాగా ఇన్వాల్వ్ అయ్యి మీకు పెయిన్ అనేది క్రియేట్ అవుద్ది. అండ్ ప్రెస్ చేసినప్పుడు షేప్ అవడానికి, చెస్ట్ లైన్ ఫామ్ రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఓకే, సో ఆ తర్వాత ఏం చేసాం మనం? సో వర్కౌట్ అయిపోయింది అంతే, చెస్ట్ వర్కౌట్ అంత మించి లేదు. With all dumbbells chest workout అదరగొట్టేసాం. అయితే ఇప్పుడైతే బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ అసలు ఎలా ఉంది, మన బాడీ రేపు ఉదయం టోన్ చేశాక వ్యూవర్స్కి చెప్పడానికి ఇప్పుడు ఇలా ఉన్నాను అప్పుడు అలా ఉన్నాను అని చెప్పాలంటే మీకు నా బాడీ అయితే చూపించాలి కదా. సో అందుకే పొట్ట కూడా గుండ్రంగా తిరిగి మరీ చూపిస్తున్నా. రైట్, ఓకే, చెస్ట్ మాదిరిగా ఉంది, హ్యాండ్స్ పర్లేదు, బ్యాక్ షేప్ అనేది not bad, ఓ మాదిరిగా ఉన్నాయి షోల్డర్స్. సో ఇదంతా కూడా జిమ్లోకి వచ్చిన తర్వాతేనా అంటే లేదు, అప్పుడప్పుడు నా షేప్ అయితే ఉండేది, ఎందుకంటే ఇంటి దగ్గర కూడా ఎప్పుడు జిమ్ చేస్తూనే ఉండేవాడిని. రైట్, సో పొట్ట దగ్గర మాత్రం లవ్ యాంగిల్స్ అని నేను అన్న కానీ అక్కడ పొట్ట దగ్గర మాత్రం కొంచెం ఫ్యాట్ అయితే ఉంది భయ్య, అది మాత్రం తగ్గించేయాలి. మరి సిక్స్ ప్యాక్ వచ్చేయాలని చెప్పి నేనైతే ఫిక్స్ అవుతున్నా. ఎందుకంటే సి ఈ మధ్యకాలంలో హెల్త్ అంతా వదిలేసి ఇష్టం వచ్చినట్టు తయారైపోయి సడన్గా హార్ట్ స్ట్రోక్లు, సడన్గా ఇబ్బందులు పాలు అవుతున్నారు. సో అలా కాకుండా నా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ మీకు ఒక లెసన్ కావాలి. నేను శ్యామ్ ట్రై చేసాం. ఏంటి కాల్ ఎత్తున్నా టెన్షన్ పడుతున్నారా? భయపడద్దు. టైస్ మజిల్ అసలు ఎలా ఉంది, ఆ మజిల్ ఆ టోన్ ఎలా ఉందని చూపించడానికి అనమాట. ఇక్కడైతే చిన్న కట్ అయితే ఉంది భయ్య, రైట్ లెఫ్ట్ అక్కడ ఓ మాదిరిగా షేప్ అయితే ఉన్నాయి టైస్, అంటే మరీ ఏం లేవు. అని హ్యామ్స్ట్రింగ్ అయితే అసలు ఏం లేదు. అఫ్కోర్స్ ఓకే పర్లేదు, చిన్న షేప్ అయితే ఉంది హ్యామ్స్ట్రింగ్స్ దగ్గర, not too bad. Okay, so ఆ విధంగా క్వార్టర్ సిప్స్ హ్యామ్స్ట్రింగ్స్ షేప్ కూడా మీకు చూపించా. ఆ నెక్స్ట్ పిక్కలు, పిక్కల దగ్గర మరీ ఓకే not bad ఉంది, పిక్ అయితే ఉందన్నట్టు ఉంది కానీ అంత షేప్ అయితే ఏం లేదు. అండ్ బై the way మనం బాడీ బిల్డింగ్ అయితే వెళ్ళట్లేదు, కానీ అయినప్పటికీ మన బాడీ ఫిట్నెస్ మాత్రం జిమ్ వ్లాగ్స్ చేయాలి. అండ్ నన్ను చూసి కొంతమంది ఇన్స్పైర్ అవ్వాలని చెప్పి నేనైతే ఫిక్స్ అయ్యాను. అది మరి ఉంటాను మరి. అయితే మరి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాబాయ్.
Three.